ఈరోజు మనం ప్రకృతి వ్యవసాయ సిబ్బంది అందరూ కూడా ఈపూరు మండలం ఈపూరు గ్రామంలో నాశన పద్మావతి గారి మిరప తోట చూడటానికి రావడం జరిగింది. ఈ మిరప ముఖ్యంగా ప్రకృతి వ్యవసాయ విధానంలో సాగు చేస్తున్నారు. దీనిలో ఏంటంటే ఏ విధమైన రసాయనిక ఎరువులు కానీ రసాయన పురుగు మందులు కానీ వాడకుండా ముందుగా 30 రకాల విత్తనాలతో PMDS వేసుకున్నారు. తర్వాత ఘనజీవామృతం 400 కిలోలు వేసుకున్నారు. ఆ తర్వాత మిరపలో అంతర పంటలు ముఖ్యంగా 2 వరుసల మిరపలో 2 మొక్కల తర్వాత ఒక ముల్లంగి, 2 మొక్కల తర్వాత ముల్లంగి, అలా 2 లైన్లు మొత్తం ముల్లంగి పెట్టారు. తర్వాత ఉల్లి, 2 మిరప మొక్కల తర్వాత ఉల్లి, 2 మిరప మొక్కల తర్వాత ఉల్లి, ఆ విధంగా పెట్టుకోవటం జరిగింది. ఆ తర్వాత బంతి, 2 మిరప మొక్కల తర్వాత బంతి, 2 తర్వాత బంతి, ఆ తర్వాత కొత్తిమీర కొన్ని 4-5 గింజలు అలా 2 మొక్కల తర్వాత 2 మొక్కల తర్వాత అలా వేసుకుంటూ వెళ్తే ఈ విధంగా ముల్లంగి, ఉల్లి, బంతి, కొత్తిమీర, ఇంకా మనం క్యారెట్, బీట్రూట్ అవి కూడా వేసుకోవచ్చండి. ఇలా 2 మొక్కల తర్వాత అంతర పంటలుగా మిరపలో ఇవి వేసుకోవటం వల్ల వీటి నుంచి వచ్చే వాసనకి ఈ తామర పురుగులు కానీ, రసం పీల్చే పురుగులు, ముఖ్యంగా పూతలో పురుగు ఉంటుంది కదా, నల్ల పురుగు, అది ఆశించకుండా ఉంటుంది.
తామర
కాబట్టి
గోధుమ పురుగు అండి.
దానికోసం ఏంటంటే మనం రైతులు ఎక్కువ ఎక్కువగా పురుగు మందులు పిచికారీ చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా మిరపలో రోజు మార్చి రోజు, రోజు మార్చి రోజు పురుగు మందులు పిచికారీ చేస్తున్నారు.
గోధుమ పురుగు ఉంటుందండి పూతలో.
అంత మందులు కొట్టాల్సిన అవసరం ఏమీ లేదు. ఈ విధంగా ఇప్పుడు మనం చూస్తున్నాము, మిరప పూత దశలో ఉంది, కాయలు కూడా వచ్చేసినాయి, చాలా ఆరోగ్యంగా ఉంది క్రాప్ అంతా కూడా. ఎక్కడ ఏ విధమైన పురుగులు తెగుళ్ళు ఆశించినట్లు కానీ మనం ఇక్కడ ఏమీ చూడట్లా, అంత ఆరోగ్యవంతమైన పంట ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విధానంలో, ప్రకృతి వ్యవసాయ విధానంలో అంతర పంటలు వేసుకొని, చుట్టూ బార్డర్ క్రాప్ సజ్జ, జొన్న వేసుకొని, అక్కడక్కడ ఇదిగో పసుపు రంగు, ఇదిగోండి ఆముదం కూడా పెట్టుకోవాలి. అక్కడక్కడ పెట్టుకుంటే మనకి పురుగులు ముఖ్యంగా ఇదిగోండి చూసారా గుడ్ల సముదాయం ఇది అలా ఆకుల మీద పెడుతూ ఉంటుంది అనమాట.
ఇవి వచ్చినాయి మన గుడ్లు పెట్టి
దీని నుంచి, ఈ గుడ్ల నుంచి 2-3 రోజుల్లో పొదిగి పిల్లలు వస్తాయి. ఇట్లా మనం ఆముదం ఆకు మీద అగ్నాస్త్రం అలాంటి పిచికారీ చేసుకుంటే ఇక్కడే కంట్రోల్ చేసుకోవచ్చు.
సో ఈ విధంగా చుట్టూ బార్డర్ క్రాప్ వేసుకోవటం, అక్కడక్కడ లింగాకర్షక బుట్టలు పెట్టుకోవటం, పసుపు రంగు అట్లు, నీలి రంగు అట్లు, ఇలా రసం పీల్చే పురుగులు వాటిని అతుక్కొని మనకి సహజ సిద్ధంగానే కంట్రోల్ అవుతాయి. పసుపు రంగు అట్లు పెట్టుకోవటం వల్ల దోమ అంతా కూడా ఈ అట్టలకు అతుక్కుపోతుంది అనమాట. జిగురు అట్టు వాటర్ వేసి దానిలో వదిలేస్తే ఈ రెక్కల పురుగులన్నీ చనిపోతాయి అనమాట. ఈ విధంగా లింగాకర్షక పుట్టలు, నీలి రంగు జిగురు పూసిన అట్టలు, పసుపు రంగు జిగురు పూసిన అట్టలు ఇవన్నీ పెట్టుకోవటం, అలాగే అంతర పంటలు వేసుకోవటం, చుట్టూ బార్డర్ క్రాప్ వేసుకోవటం, రక్షక పంటలు, ఆకర్షక పంటలు ఇవన్నీ వేసుకోవటం వల్ల మిరప రసాయనిక ఎరువులు, రసాయనిక పురుగు మందులు లేకుండా స్వచ్ఛంగా సహజ సిద్ధంగా ప్రకృతి వ్యవసాయ విధానంలో మంచిగా పండించవచ్చు. ఇలా పండించిన రైతులు ఈ రిజిస్ట్రేషన్ కూడా చేసి వారికి PGS certification కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆర్గానిక్ సర్టిఫికేషన్ ఎప్పుడైతే వస్తుందో వీళ్ళంతా కూడా ప్రపంచ మార్కెట్తో పోటీ పడవచ్చు. మార్కెట్ ధరలు కూడా అత్యధికంగా ఉన్నాయి. ఎవరైనా సరే మిరప ప్రకృతి వ్యవసాయ విధానంలో సాగు చేసిన రైతులు ఉన్నట్లయితే మాకు తెలియజేస్తే వారికి మంచి ప్రీమియం ప్రైస్ ఇప్పించి ముందుగానే వారికి బుక్ చేసుకొని వారి మిరప పర్చేజ్ చేయటం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ విధానాన్ని పాటించాలని తెలియజేస్తున్నాం. Thank you. చూసాం కొత్తిమీర ఆ వీడియో.
ఒక్కొక్కటి సార్లుగా.
నేను.